నమస్కారం, CA న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్ బొగ్గుల్‌కుంటలో కళా నిలయం సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఆరు ఘనంగా సరస్వతి పరిషత్లో జరిగిన కార్యక్రమంలో బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డులు గెలుచుకున్నారు. ఈ కార్యక్రమంలో సి ధత్రి, నరేందర్ రక్షిత్, పి సహస్రారెడ్డి, ఆర్ సహస్రారెడ్డి. సంక్రాంతి సంబరాల స్ఫూర్తితో అందరూ ఆనందించారు. యువత ప్రదర్శించిన అద్భుతమైన కళారూపాలు అందరినీ ఆకట్టుకున్నాయి. కార్యక్రమ వివరాలు: సంక్రాంతి సంబరాలు సాంప్రదాయకంగా జరిగిన ఈవెంట్లో రంగోలీలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు.
Thank you. Yes. Madam, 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 please.
ఆ- ఆ- అందరూ చూసి ఆ అబ్బాయి ఆశీర్వదించండి. మళ్ళీ మంచి సినిమా తీస్తాడు. అలాగే గురువుగారు కూడా ఒకసారి చప్పట్లు గట్టిగా. మీరు చిన్నపిల్లలు గుర్తుపట్టాలంటే సైడ్ కూడా సినిమాలో కనిపిస్తాడు ఆయన. చాలా సినిమాలు నేను గుర్తుపడతాను గురించి చెప్తున్నాను. మీ పిల్లల కోసం సార్, మీరు చాలా సినిమాలు చేశారు. స్టార్టింగ్ మహేష్ బాబు డైలాగ్ మా వారే మాట్లాడుతున్నారు. వారు డాక్టర్ రావి హరిశ్చంద్ర గారు, ప్రొఫెసర్, అలాగే చక్కని నటుడు, సీనియర్ నటుడు. ఇప్పుడు
దాత్రి. వస్తా వస్తా వస్తా. కాలు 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 కాలు.
శ్రీధాత్రి.
Hello hello.
ఇటు తిరుగు.
దేదీప్య. దేదీప్య ఆ వెనక.
ఓకే.
మా అమ్మాయి పేరు శ్రీధాత్రి.
ఓకే.
అమ్మాయి ఎల్కేజీ చదువుతుంది, పీపీ వన్.
ఓకే.
ప్రగతి స్కూల్లో, ప్రగతి నగర్. ఓకేనండి. ఈ పాప లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నేర్చుకుంటుంది. ఫస్ట్ టైం ఈరోజే సోలో పర్ఫార్మెన్స్ ఇవ్వటం. ఇంతవరకు గ్రూప్లో చేసింది.
ఓకే.
ఈరోజు కళానికేతన్ వారు పెట్టినటువంటి, నృత్యాలయ పెట్టినటువంటి కార్యక్రమానికి ఈ కార్య
అవు, మన లాస్ట్ మళ్ళా తీసుకుందాం సార్. ఏ ఎన్ని పాటల మీద, ఏ పాట మీద పర్ఫామ్ చేసింది పాప?
ఏదండి?
ఏ పాట మీద, ఎన్ని పాటల మీద పర్ఫార్మెన్స్ చేసింది?
ఒకటే పాట.
ఒకటి పాట. ఏ పాట సార్ అది?
ఈ ప- జతిస్వరం.
ఓకే.
జతిస్వరం మీద పార్టిసిపేట్ చేసింది.
వాళ్ళ గురువు గారండి, గురువు గారి పేరు?
వీళ్ళ గురువు గారి పేరు జక్కా శ్రీకృష్ణ గారు.
ఓకే.
ప్రగతి నగర్లో ఉంటారు.
ఓకే.
ఆరు నెలల నుంచి నేర్చుకుంటుంది. ఇప్పటి వరకు ఒక ఆరు ఆరు ఎనిమిది ఇచ్చింది.
ఎనిమిది performance.
Guinness book of world రికార్డులో రీసెంట్గా దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసి అవార్డు వచ్చింది.
సూపర్ సూపర్. ఈరోజు ఈ ఈ ఇంత గొప్ప వేదిక మీద లెజెండరీ చేతి మీదుగా అవార్డు అందుకోవడం యాజ్ ఎ ఫాదర్ మీకు ఎలా అనిపించింది?
చాలా చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
మేము ఇప్పటి వరకు ఏది మిస్ కాకుండా తీసుకొచ్చాము.
ఓకే.
అంత అంబిషన్ ఉంది, నేర్చుకోవాలన్న తపన ఉంది. వయసు నాలుగున్నర సంవత్సరాలు.
ఓకే.
అంతే పాపకి.
సార్, ఈ అవకాశం ఇచ్చిన కళా నిలయం వారికి మీ మాటలు ఏమైనా చెప్ప
చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే కనుక ఇలాంటి ప్రోగ్రాం పెట్టి చాలా మందిని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తే కనుక చిన్నపిల్లల నుంచి కూడా బాగా మంచి వృద్ధిలోకి వస్తారు వీళ్ళు. సో అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. చెప్పమ్మా, నీ పేరు చెప్పు.
మీ పేరు చెప్పండి సార్ గట్టిగా.
ఆ?
శాంతి.
దాత్రి.
దాత్రి. ఏ క్లాస్ అవుతున్నారు?
చెప్పమ్మా.
ఎలా అనిపించింది ఈరోజు మీకు?
బాగుందా?
Thank you sir, thank you so much. Yes, start.
మా సార్ పేరు కాంతారా సార్.
ఓకే.
నా పేరు రచిత. మేము చిన్న వినాయక కోసం సాంగ్ చేసాం. Thank you.
మీ ఏ పాట మీద పర్ఫార్మెన్స్ చేశారు మీరు?
చిన్న వినాయక.
ఏమేమి నేర్చుకున్నారు ఇప్పుడు వరకు? కూచిపూడి, భరత?
చాలా నేర్చుకున్నాను. స్టెప్స్, సాంగ్స్, జతీస్, తీర్మానాస్ అన్ని నేర్చుకున్నాను.
ఓకే. ఈరోజు ఈ గొప్ప వేదిక మీద మీరు నంది అవార్డు తీసుకున్నారు లెజెండరీ చేతుల మీద. How do feel about this beautiful moment?
నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ సార్కి thank you Nandi award ఇచ్చినందుకు.
ఓకే. ఇప్పటివరకు ఎన్ని మెడల్స్ వచ్చాయి మీకు? ఎన్ని అవార్డ్స్ వచ్చాయి?
ఫైవ్ త్రీ అట్లా వచ్చాయి.
ఏ క్లాస్ అవుతున్నారు?
సెవెన్.
ఓకే. గురుగారి గురించి చెప్పండి, మీకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు? ఎలా నేర్పించారు గురుగారు?
సార్ చాలా మంచిగా నేర్పిస్తున్నారు. ఇంకా సార్ నా మీద చాలా ఎఫర్ట్ పెట్టి, నా మీద నమ్మకం పెట్టి ఈ అవార్డు నాకు ఇచ్చారు.
మీ అంబిషన్ మీ ఏంది? మీ గోల్ ఏంది? మీ డ్రీమ్ ఏంది? మీ కల ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
Dancer, engineer.
Very nice. ఫాదర్గా మీకు ఎలా అనిపించింది, పాప గారు ఇంత అద్భుతంగా సోలో పర్ఫామ్ చేసి నంది అవార్డు తీసుకున్నారు?
నాకు చాలా సంతోషంగా ఉందండి నాకు.
ఓకే.
పాప పర్ఫార్మెన్స్ చేసినందుకు.
నాకు కూడా హ్యాపీగా ఉందండి.
ఓకే.
నేను ఆమె పా- ఇంకా ఆమెకు ఎంకరేజ్ చేసేది, మమ్మీ బాగా మంచిగా డాన్స్ చేయి, మంచిగా ఉండాలి, పేరు మంచిగా ఉండాలి, మరి అంటే పర్ఫార్మెన్స్ కూడా బాగా చేయాలంటే ఎన్నోసార్లు మా పాపకి ఎంకరేజ్ చేసి నేనే ఇక మా పాపకు ఎంకరేజ్ చేస్తాను నేను.
ఫస్ట్ చెప్పుద్దంట, తర్వాత వీడియో తీయమంటావు.
Okay okay
ఏం చెప్తావు చెప్పు,
మా సార్ పేరు కాంతారావు సార్. నా పేరు సహస్ర. నేను ఈరోజు చేసిన ఆ, పాట బ్రహ్మాంజలి. నేను చాలా Thank you సార్కి, thanks చెప్తున్నాను నాకు ఈ నంది అవార్డు ఇచ్చినందుకు.
ఏం చెప్తావు?
Thank you so much.
ఏ పాట మీద పర్ఫామ్ చేశారు? ఏమేమి నేర్చుకున్నారు మీరు?
నేను బ్రహ్మాంజలి సాంగ్ మీద నేర్చుకున్నా ఆ, చేశాను, నేర్చుకున్నాను.
ఓకే ఓకే
సార్కి thank యూకి ఈ నంది అవార్డు ఇప్పించినందుకు.
ఓకే ఇంకా ఎలా అనిపించింది మీకు ఈరోజు ఈ గొప్ప వేదిక మీద మీరు అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ అనిపించింది.
పేరెంట్స్ ఏమంటారు మీకు? ఎలా ఎంకరేజ్ చేస్తారు? ఎలా సపోర్ట్ చేస్తారు?
చాలా బాగా చేస్తావు, చాలా మంచిగా ఉన్నాయి, ఇంకా మంచిగా చేయి, ఇంకా బాగా చేయగలుగుతావు అని ఎంకరేజ్ చేస్తాను.
స్కూల్లో కూడా ఎప్పుడైనా డ్యాన్స్ చేశారా, పర్ఫామ్ చేశారా?
ఆ, చేస్తాను.
నాకు మా పాప చాలా బాగా చేస్తుంది. Everything is going.
Nandi award, ఒక గొప్ప అవార్డు అనుకున్నారు, నంది అవార్డు.
ఆ ఇవాళ నంది అవార్డు తీసుకుంది మా పాప, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే
నా పేరు సహస్ర. నా గురువు గారి పేరు ప్రణీత. నాకు నాకు డ్యాన్స్ నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం.
ఓకే ఏ పాట మీద డ్యాన్స్ చేశారు మీరు?
పుష్పాంజలి.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీరు పర్ఫామ్ చేసి?
మంచిగా అనిపించింది.
ఓకే, ఈ ఈ వేదిక మీద మీరు లెజెండరీ చేతి మీద అవార్డు కూడా తీసుకున్నారు, మీకు ఎలా అనిపించింది?
చాలా మంచిగా అనిపించింది.
ఓకే, ఇప్పటికి ఎన్ని స్టేజెస్ మీద పర్ఫామ్ చేశారు మీరు?
చాలా.
ఎన్ని అవార్డ్స్ వచ్చాయి? ఎన్ని మెడల్స్ వచ్చాయి?
మెడల్స్ టెన్ వచ్చి.
టెన్ వచ్చాయి.
చాలా గర్వంగా ఉంది.
ఓకే
మాకు ఇద్దరు డాటర్స్, ఇంకో పాప కూడా డాన్సింగ్ చేసింది.
ఓకే ఓకే సార్.
చాలా హ్యాపీ.